Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ ప్లవనామ సంవత్సరం ఉగాది సందర్భంగా కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అంటే ఏప్రిల్ పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం నుంచి మొదలయ్యి పన్నెండు మాసాల పాటు సాగేటువంటి ఈ ప్లవనామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని పరిశీలిస్తే, ఉగాది సందర్భంగా మనం పరిశీలించేటప్పుడు మొట్టమొదటిగా మనం చూసేటువంటివి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు. అంటే రాబడి ఎంత ఉంటుంది ఈ సంవత్సరం, ఖర్చు ఎంత అనేటువంటి విషయాన్ని చూస్తే ఆదాయం పద్నాలుగు ఉంది, వ్యయం రెండు ఉంది. ఈ విషయంలో కర్కాటక రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు. అత్యధికంగా పద్నాలుగు రూపాయల ఆదాయం వస్తే రెండు రూపాయలు మాత్రమే మీ చేతి ద్వారా ఖర్చు అవుతుంది. కనుక అనవసరమైనటువంటి ఖర్చులకి కనుక పోకుండా ఉండేటట్లయితే కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించగలుగుతారు. నూతన స్థిరాస్తుల్ని కొనుగోలు చేయగలుగుతారు. వాళ్ళు అనుకున్నటువంటి స్థాయికి చేరుకోగలుగుతారు. అటువంటి గొప్ప అవకాశం ప్లవనామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి లభిస్తుంది. ఇక రాజపూజ్య అవమానాల విషయానికి వచ్చినట్లయితే రాజపూజ్యత ఆరు, అవమానం ఆరు. ఎంతమంది మనల్ని గౌరవిస్తారో అంతమంది మనల్ని ద్వేషిస్తారు. ఎంతమంది మనల్ని సన్మానిస్తారో అంతమంది మనల్ని అవమానిస్తారు. కనుక ఈ సంవత్సరం కర్కాటక రాశి వారు పొగడ్తలకి విమర్శలకి లొంగకుండా, వాటిని మనసులో పట్టించుకోకుండా మీరు చేయాలనుకున్నటువంటి పనులని దృఢ సంకల్పంతో చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే నూటికి నూరు శాతం కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం సక్సెస్ అవుతారు. ఇక గ్రహస్థితుల్ని పరిశీలించినట్లయితే లాభస్థానంలో వృషభ రాశిలో రాహు సంచరిస్తున్నాడు. అలాగే పంచమ స్థానంలో వృశ్చిక రాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ రాహుకేతువుల యొక్క సంచారం కర్కాటక రాశి వాళ్ళకి మంచి రాజయోగం ఇస్తుంది. మీ బలం మీకంటే కూడా మీ పక్కన వాళ్ళకి తెలిసే పరిస్థితి. అంత గొప్ప బలంగా మీరు ఈ సంవత్సరం ప్రతి పనిని చేయగలుగుతారు. మీ బలాన్ని మీరు గుర్తించగలిగితే మీకు అది లాభసాటిగా గోచరిస్తుంది. పక్కన వాళ్ళు కనుక గుర్తించేటట్లయితే మీ బలాన్ని వాళ్ళు వాడుకోవటం, మిమ్మల్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు బాగుపడటం అనేటువంటిది ఈ సంవత్సరం జరుగుతుంది. అటువంటి మంచి శుభ ఫలితాలను రాహుకేతులు ఈ సంవత్సరం. సప్తమ స్థానంలో ఈ సంవత్సరం మొత్తం శని మకర రాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. సప్తమ శని సంచారం వల్ల ఈ శని యొక్క చూపు రాశి మీద ఉండడం వల్ల పనుల్లో కొద్దిగా ఆటంకాలు, ఆలస్యం జరగటం, అలాగే ఒకటికి రెండు సార్లు ప్రయత్నాలు చేయవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. జీవిత భాగస్వామితో కొద్దిపాటి విభేదాలు వస్తాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఇక సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలలు మినహా మిగిలిన నెలలన్నీ కూడా గురుడు అష్టమ రాశిలో, కుంభరాశిలో సంచరించడం జరుగుతోంది. ఇది కర్కాటక రాశి వాళ్ళకి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. మీ ఆరోగ్యం కానీ మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కానీ కాస్త ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సంతానం విషయంలో కూడా కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే సంతాన పురోభివృద్ధికి మీరు అనుకున్న అంచనాకి మీరు చేర్చలేకపోవడం, సంతానాన్ని వాళ్ళకి కావాల్సినటువంటివి ఏర్పాటు చేయాలన్నా వాళ్ళు మిమ్మల్ని వ్యతిరేకించటం, ఇటువంటివి కొన్ని జరిగేటువంటి పరిస్థితి గురుగ్రహ వ్యతిరేకత వల్ల గోచరిస్తుంది. ఈ గురుగ్రహ వ్యతిరేకత వల్ల వచ్చేటువంటి దుష్ట ఫలితాల నుంచి తప్పించుకోవటానికి కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం ప్రతి గురువారం నాడు శివాలయంలో రుద్రాభిషేకం జరిపించండి. అలాగే దత్త క్షేత్రాలని దర్శించండి. షిరిడి సాయినాథుని గురువారం నాడు దర్శించేటట్లయితే షిరిడిలో దర్శించగలిగిన మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అప్పుడు నేను చెప్పిన సంతానపరమైన అంశాల్లో కానీ, ఆర్థికపరమైన అంశాల్లో కానీ, కుటుంబపరమైన అంశాల్లో కానీ మంచి పురోభివృద్ధి అనేటువంటిది ఏర్పడుతుంది. సహజ సిద్ధమైన శుభగ్రహమైనటువంటి గురుడు యొక్క దృష్టి అష్టమ స్థానంలో ఉన్నప్పటికీ రెండవ స్థానం మీద పట్టడం వల్ల ఆర్థికంగా మంచి పరిపుష్టి లభిస్తుంది. అటువంటి స్థితి గోచరిస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే ప్లవనామ సంవత్సరం అంటే అర్థం ఏంటంటే దుర్భిక్షాల నుంచి, కష్టాల కడల నుంచి దాటించేటువంటిది అని అర్థం. అంటే గతంలో కరోనా వల్ల కానీ, కరోనా వల్ల వచ్చినటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఆర్థికపరమైన ఇబ్బందులు, రుణాలు, ఖర్చులు, కుటుంబపరమైన సమస్యలు, మానసికమైన ఆందోళనలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, అనేక రకాలైనటువంటి సమస్యల నుంచి ఈ ప్లవనామ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళని తప్పనిసరిగా ఆ సమస్యల నుంచి దాటించి తీరుతుంది అని అర్థం. అంటే ఆ సమస్యల నుంచి ఈ సంవత్సరం తప్పనిసరిగా బయటపడతారు. ఇక ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని పరిశీలిస్తే విద్యార్థులు విద్యా విషయకంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యాభంగం గోచరిస్తోంది కనుక మీరు విద్యాభివృద్ధిని కోరుకునేటట్లయితే మేధో దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని మీరు పఠించండి. వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా merchants, doctors, lawyers, engineers, chartered accountants, police శాఖ, రెవెన్యూ శాఖ, కోర్టు సిబ్బంది, వీళ్ళందరూ అందరికీ ఈ సంవత్సరం ధనాదాయం చాలా బాగుంటుంది. కానీ ఒక చిన్న సమస్య ఉంది. అదేమిటంటే ఎంత ధనాదాయం బాగున్నా ప్రజల్లో, సాటి వారిలో ఒక రకమైన వ్యతిరేకత మీ మీద ఏర్పడుతుంది. అది నరఘోష కావచ్చు, శత్రుపీడ కావచ్చు, కొన్ని రిస్కులు అనేటువంటివి మీకు ఏర్పడతాయి. ఇది సోదర వర్గంలో, బంధువర్గంలో కూడా ఏర్పడి మిమ్మల్ని మానసికంగా కొంత ఆందోళనకి గురి చేస్తుంది. ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు గురుగ్రహ, శనిగ్రహ పరిహారాలని కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం తప్పనిసరిగా పాటించాలి. శనిగ్రహ పరిహారం కోసం కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని తప్పనిసరిగా ఈ సంవత్సరం దర్శించాలి. దానివల్ల శనిగ్రహం యొక్క సంపూర్ణమైనటువంటి శుభదృష్టి మీ మీద పడే అవకాశం ఉంటుంది. గ్రహాలన్నింటిలోకి గొప్ప గ్రహమైనటువంటి శనిగ్రహం యొక్క అనుగ్రహాన్ని మీరు సంపాదించుకోగలిగితే ఈ సంవత్సరం అంతా దివ్యంగా ఉంటుంది. అలాగే రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఆర్థికంగా బాగున్నప్పటికీ పదవి పరంగా కాస్త ఇబ్బందులు ఏర్పడతాయి. బిల్డర్స్కి, కాంట్రాక్టర్స్కి ఆదాయ వనరులు పుష్కలంగా ఉంటాయి, పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి కోరుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్ అవుతాయి, ప్రమోషన్స్ ఉంటాయి. ఎక్కువగా కష్టపడవలసిన పరిస్థితి ఉంటుంది. మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఏ చోట్లయితే పని చేయకూడదు అనుకుంటారో అక్కడ పని చేసి తీరాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది ముఖ్యంగా ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకు ఏర్పడేటువంటి ఇబ్బంది. వాళ్ళు తప్పనిసరిగా శనిగ్రహ పరిహారాలను పాటించాలి. ఈ సంవత్సరం అనూహ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి మేలు జరుగుతుంది. నూతన ఆదాయ మార్గాలు మొదలవుతాయి. మీ బలం మీకు అర్థమవుతుంది. మీ శక్తి సామర్థ్యాలను ఉపయోగించుకుని మీరు గొప్ప స్థితికి వెళ్ళేటువంటి మంచి యోగాన్ని రాహుగ్రహం మీకు ఇవ్వబోతోంది. మీ మాటకి ఎదురుండదు, మీరు చేసే పనికి తిరుగుండదు. అటువంటి గొప్ప స్థితి రాహు యొక్క అనుగ్రహం వల్ల సంప్రాప్తించబోతుంది. హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి మంచి రాజయోగం జరుగుతుంది. కానీ వర్కర్ ప్రాబ్లం మాత్రం ఇబ్బంది పెట్టబోతుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం కొద్దిగా ఉద్యోగరీత్యా కొన్ని ఇబ్బందులు రావడం, ఆ ఉద్యోగం వదిలేసి ఇంకో ఉద్యోగంలో చేరడం అనేటువంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం తప్పనిసరిగా వివాహ యోగ్యత ఉన్నది. అలాగే కుటుంబంలో ఎవరికైనా సరే కళ్యాణం చేయాలనుకుంటే కర్కాటక రాశి వాళ్ళు వాళ్ళు తగినటువంటి మంచి సంబంధాలు కూడా వచ్చి వాళ్ళ పిల్లలకి మంచి సంబంధాలు చూసి చేసేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఇలా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువ శాతం శుభ ఫలితాలు, ఒక ఇరవై ఐదు శాతం మాత్రం ఈ గురుగ్రహ ప్రభావం వల్ల చెడ్డ ఫలితాలు గోచరిస్తున్నాయి.
కర్కాటక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే బంధువర్గంలో కానీ, సోదర వర్గంలో కానీ, మిత్రుల్లో కానీ, అంటే స్నేహితురాళ్లలో కానీ, ఆత్మీయుల నుంచి కానీ సంపూర్ణమైనటువంటి సహకారం లభిస్తుంది. సోదరుల్లో, సోదరీమణుల్లో మీ యొక్క ఇంపార్టెన్స్ అనేటువంటిది తెలుస్తుంది. మీ ఉచ్చస్థితికి ఇది ఒక కారణం అవుతుంది. నిరుద్యోగులకి మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఉద్యోగ యోగ్యత చాలా బాగుంది. ఒకవేళ ఎవరైనా సరే ఉద్యోగస్తులు వాళ్ళ ఉద్యోగం కొద్దిగా ఇబ్బందుల్లో పడ్డా భయపడాల్సిన పని లేదు. తప్పనిసరిగా రాహుగ్రహ ప్రభావం వల్ల అనూహ్యంగా అంతకంటే మంచి ఉద్యోగం వస్తుంది. అటువంటి మంచి ఫలితాలు ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి గోచరిస్తున్నాయి. కర్కాటక రాశిలో ఉన్నటువంటి పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. ఆర్థికంగా మంచి పరిపుష్టి సాధిస్తారు. కుటుంబ జీవితం బాగుంది. సమాజంలో మంచి గుర్తింపు వస్తుంది. విదేశీ యోగ్యత ఉంది. విదేశీ ప్రయాణ యోగ్యత లభిస్తుంది. విదేశీ యానం చేస్తారు. అటువంటి మంచి శుభ ఫలితాలన్నీ కూడా పునర్వసు నక్షత్రం నాలుగో పాదం కర్కాటక రాశి వాళ్ళకి గోచరిస్తుంది. ఇక పుష్యమి నక్షత్రం కర్కాటక రాశి వాళ్ళకి మాత్రం శనిగ్రహ వ్యతిరేకత వల్ల చేసేటువంటి పనుల్లో ఆటంకాలు, మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ అనారోగ్యాలు, శ్వాస సంబంధమైన ఇబ్బందులు, అలాగే గొంతు సంబంధమైన ఇబ్బందులు, కొద్దిపాటి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అటువంటివి ఏర్పడినప్పుడు మాత్రం తప్పనిసరిగా శనిగ్రహ పరిహారాల్ని పాటించాలి. ఆశ్లేష నక్షత్రంలో ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారం అని చెప్పవచ్చు. మీ పనికి తిరుగుండదు, మీ మాటకి ఎదురుండదు. చేసేటువంటి ప్రతి కార్యక్రమంలోనూ విజయాల్ని నమోదు చేసుకుంటారు. ఎదురులేని వ్యక్తిత్వంతో ముందుకు వెళ్ళగలుగుతారు. ఇది మీకు మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసాన్ని చేకూర్చి పెడుతుంది. అటువంటి ఆత్మవిశ్వాసం మిమ్మల్ని మించి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త వహించండి. అష్టమ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతాం వల్ల అయిన వాళ్లే మిమ్మల్ని కాస్త ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి విషయంలో అంటే కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకతలు వస్తాయి. అటువంటివి రాకుండా జాగ్రత్త పడండి. కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకతలు వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా, సంతానం నుంచి వ్యతిరేకతలు వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా, అలాగే ఆర్థికపరమైన అంశాల్లో తీవ్రమైన ఒడిదుడుకులు వచ్చినప్పుడు తప్పనిసరిగా గురుగ్రహ సంచార గురుగ్రహ పరిహారాలను పాటించండి. అంటే ప్రతి గురువారం శివాలయంలో రుద్రాభిషేకం జరిపించండి, దత్త దర్శనాన్ని చేయండి, దత్తక్షేత్రాలను సందర్శించండి, షిరిడి సాయినాథుని దర్శించండి. ఇటువంటి పరిహారాలు చేస్తే కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం చాలా దివ్యంగా ఉంటుంది. కనుక నేను చెప్పినటువంటి గురుగ్రహ పరిహారాలని పాటించి కర్కాటక రాశి వాళ్ళందరూ చక్కటి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.